హాయ్ అండి అందరికైతే, అందరికీ వెరీ వెరీ శుభోదయం, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇగో స్వామి అయితే అయ్యప్ప దగ్గర పూజ కంప్లీట్ అయిపోయింది. స్వామి అయితే ఐదు గంటలకే పూజ కంప్లీట్ చేసుకున్నాడు. ఇగో ఇక్కడ దేవుని దగ్గర కూడా పూజ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. మంచిగా పువ్వులు తెంపుకొచ్చుకొని నాలుగున్నరకే మంచిగా స్నానం చేసి దేవుడు పూజ చేసుకునేసరికి ఐదు అవుతుంది ఒక్కొక్కసారి. మంచిగా ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాడు. ఈరోజైతే నేను టెంపుల్కి వెళ్ళాడు. తులసమ్మ దగ్గర చూడు ఎంత మంచిగా ఈ డబ్బా అయితే భలే కట్ చేసిండు మా స్వామి. కట్ చేసి తులసమ్మ కాడ దీపం పోగొట్టి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్వామి ఇలా చేస్తాడని మంచిగా దీపం పెట్టుడు, పూజ చేసుడు అయితే చాలా బాగా. నేను కడపలు కడిగి ఇల్లు కడుక్కొని ఇక ఇవన్నీ నేను ముగ్గేసి ఇవన్నీ అయితే చేశాను. ఇక ఎందుకంటే ఇవన్నీ చేసుకోవాలి కదా, నేనైతే ఇంట్లో పని బోళ్ళు అయితే ఇవన్నీ తోమేశాను. ఇంకో పనికి వెళ్ళాలి, ఎందుకంటే ఈరోజు నాకు శాతం అయితే డిస్క్ ప్రాబ్లం బాగైంది. మళ్ళీ ఇంత డిస్క్ ప్రాబ్లం పని అయితే చేయదు. మరొక వీడియోలో.